బ్రాహ్మణాస్సంతు నిర్భయా అనేటి ఉపనిషత్తు వాక్యం చెబుతూ ఉంటుంది. ఎప్పుడైతే దేశం ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా సుభిక్షంగా ఉంటుందో అటువంటి సామ్రాజ్యం, అటువంటి రాజ్యం మనకు కావాలి, అటువంటి రాష్ట్రం మనకు కావాలి. దానికోసమే శ్రమించేటువంటి నాయకులు మన ప్రతినిధులుగా ఇవాళ ఎంపికై మన కోసం ఇక్కడికి విచ్చేసి మనందరి సమక్షంలో, ప్రజల సమక్షంలో మనం ఎన్నుకున్నటువంటి ఆ మహనీయ మూర్తులు ఇవాళ పదవీ స్వీకారం చేయబోతున్నటువంటి శుభవేళ. ధీమంతులు మన శ్రీ nara chandrababu naidu గారు, అలాగే శక్తిమంతులు మన pawankalyan గారు, అలాగే తేజోమూర్తులు మన బీజేపీ ప్రతినిధులు, వీళ్ళంతా కలిసి ఒక సేవా కౌస్తుభాన్ని మెళ్ళో ధరించి అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలి అనేటువంటి ఉద్దేశంతో కేవలం పదవుల కోసం కాదు మిత్రులారా, సమభావంతో, నిరాడంబరతతోటి, సాధనతోటి, పరిపక్వతతోటి, పరిశ్రమతోటి, మానవత్వంతో అందరినీ కలుపుకొని మీ అందరిలోనూ ఒక దైవాన్ని చూస్తూ కన్న కలల్ని సాఫల్యం చేసేటువంటి మధుర ఘట్టంలో మనందరి ప్రతినిధులుగా pawankalyan గారు మనకు చెప్తూ ఉంటారు ఎప్పుడు, మనం దేశభక్తి హితంగా ఉండాలి, దేశం మనకు ముఖ్యం, రాష్ట్రం మనకు ముఖ్యం, తెలుగు జాతి మనకు ముఖ్యమని చెప్తూ ఉంటారు. ఆ రీతిలో ఈ రాష్ట్ర యువత ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, ఎంత విశాలమైనటువంటి దృక్పథంతో, మానవీయమైనటువంటి భావాలతోటి ఈ యొక్క ప్రపంచంలో మనమంతా కూడాను అతిథి దేవో భవ అంటారు కదండి. ఆతిథ్యం తెలిసిన వాళ్ళం. ఇటీవల కాలమంతా కూడా చెప్పనలవి కాని యాతనల్ని అనుభవించింది రాష్ట్ర ప్రజానీకం. కాబట్టి ఇవాళ మంచి రోజులు వచ్చాయి, పండగ చేసుకుంటోంది. నూతన ముఖ్యమంత్రిగా శ్రీ nara chandrababu naidu గారి పాలనలో మళ్ళీ మనకి మంచి రోజులు వచ్చాయన్న ఆనందంతో మనమంతా ఇక్కడ సమావేశం ఉన్నాం.
ये विश्व जो आज विश्वगुरु बनाने का ना सिर्फ सपना देखता है बल्कि उसके दावेदारी करता है, वो हौसला है हमारे देश के प्रिय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी। ये विश्व जो चाणक्य की बुद्धिमती से जाना जाता है, वो हिम्मत है हमारे प्रिय प्रधानमंत्री। నమ్మకం కలిగించడం, భరోసా ఇవ్వడం మాత్రమే ఆయనకి తెలుసు. అసాధ్యమన్న మాటను సుసాధ్యంగా మార్చేవారు గౌరవనీయులు మన ప్రియ ప్రధానమంత్రి. దేశంలో ఇలాంటి వ్యక్తి నభూతో నభవిష్యతి అని ప్రతి ఒక్కళ్ళు చెప్పి తీరాల్సిందే. అలాంటి వ్యక్తి మన ప్రియతమ ప్రధాని. సమస్య ఏదైనా, సంక్షోభం ఏదైనా నేనున్నాను అంటూ ప్రపంచంలో భారతదేశాన్ని సగౌరవంగా నిలబెట్టారు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీజీ.
ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా నిలువరా నీ జాతి నిండు గౌరవం అన్నారు రాయప్రోలు. ఆ మాటకు అక్షర సత్యంగా నిరూపించారు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. ప్రపంచంలో అత్యంత జనామోదం పొందిన నాయకుడిగా రికార్డ్ క్రియేట్ చేసిన గౌరవనీయులు ప్రియ ప్రధానమంత్రి మరికొద్ది నిమిషాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. ఈరోజు మరి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఎన్నో వేల రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి కొన్ని లక్షల కోట్ల గుండెలు ఈ క్షణం కోసం వేచి చూస్తున్నాయి. గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి విశేషమైనటువంటి అందరికీ స్వాగతం పలుకుతున్నాం, స్వాగత సుమాంజలులు తెలుపుకుంటున్నాం.
ఇవాళ రెండు అద్భుత సంఘటనలు మనకి ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ జరుగుతోంది. సాక్షాత్.